Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. మా యొక్క పంచాంగం అనేది శ్రీ వంగరవారి గంటల పంచాంగం. రాబోతున్నటువంటి విశ్వావసు నామ సంవత్సరానికి సంబంధించినటువంటి పంచాంగం. ఫేమస్ బుక్ స్టాల్స్లో అన్నిట్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలోనూ మీకు అందుబాటులోకి రాబోతుంది. ఎవరికైతే పంచాంగం అనేది మనకు పూర్వ పద్ధతి ద్వారా మరియు అదేవిధంగా దృగ్గణిత గణితం ద్వారా గుణించబడినటువంటి ఈ పంచాంగం అన్ని స్థలాల్లోనూ అన్ని రాష్ట్రాల్లోనూ ఉపయుక్తంగా చేయబడింది. దానిలో మీరు గమనించినట్లయితే గత 10 సంవత్సరాలుగా మేము పంచాంగం రాయడం జరుగుతుంది. పంచాంగ జ్ఞానం అనేది ప్రతి ఒక్క మనిషికి అవసరం. జరగబోతున్నటువంటి సంఘటనలు అదేవిధంగా జరిగినటువంటి సంఘటనలు కూడా క్లియర్గా రాయటం జరిగింది. ప్రతి ఒక్కరూ ఎవరైతే పంచాంగాన్ని 10 మందికి పంచడం ద్వారా కూడా మీకు పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు మరియు అదేవిధంగా దోష పరిహారాలు, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి మన యొక్క గోచార రీత్యా, అదేవిధంగా మరి కొన్ని కొన్ని ధర్మ సందేహాలు కూడా ఈ యొక్క పంచాంగంలో ఇవ్వడం జరిగింది. vangaravari.com అనే వెబ్సైట్లో ఈ యొక్క పంచాంగం అనేది ఫ్రీ డౌన్లోడ్లో పాతవి ఉంటాయి. కొత్తగా పంచాంగం కావాలి అనుకున్నటువంటి వారు, ఎందుకంటే ఇక నెల రోజుల్లో మన కొత్త ఉగాది రాబోతున్నది మార్చి 30 తారీఖున. ఇక ఎప్పుడైతే ఈ ఉగాది పర్వదినం లోపల మీకు పంచాంగాలు బల్క్ ఆర్డర్స్ కావాలనుకున్నటువంటి వారు కూడా డిస్ట్రిబ్యూషన్ చేయాలి. మీ యొక్క వ్యాపార ప్రకటనల ద్వారా కవర్ పేజ్ మార్చుకొని చేయాలనుకున్నటువంటి వారు కూడా మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా పంచాంగం 10 మందికి పంచాలి అనుకున్నటువంటి వారు కూడా సంప్రదించగలరు. మా యొక్క ఈ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి మీరు సంప్రదించండి. మీకు కాపీస్ ఏదైనా కావాలి అంటే కొరియర్ ఛార్జెస్ ద్వారా మీకు పంచాంగాన్ని పంపించడం అనేది కూడా జరుగుతుంది. ఈ యొక్క నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. ఫిబ్రవరి నెలలో మేషరాశి వారికి ఎలా ఉంటుంది అనేది చూద్దాం. ఈ రాశి వారికి ఫిబ్రవరి నెలలో రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. చేసేటువంటి పనుల్లో అనుకూలమైనటువంటి గ్రహస్థితి యోగకారకమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. రాశి వారికి ముఖ్యంగా ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఫైనాన్షియల్ రొటేషన్ బాగుంటుంది. సమయానికి రావాల్సినటువంటి డబ్బు వచ్చి చేరుతూ ఉంటుంది. సమయానికి వచ్చినటువంటి డబ్బులో కుటుంబ వృద్ధి కోసం ఎక్కువగా ఖర్చు పెడతారు. కుటుంబంలో ఎదుగుదల, ఒకరి ఉద్యోగం రావటం మానసికమైనటువంటి ప్రశాంతతను ఇవ్వగలుగుతుంది. వారు కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు మంచి స్థాయిలోకి స్థిరపడతారు. వారు ఉన్నతమైనటువంటి స్థాయిలో స్థిరపడతారని చెప్పి ఒక నమ్మకాన్ని ఇవ్వగలుగుతారు. కుటుంబంతో పాటు ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కూడా సానుకూలంగా ఉంటుంది. దూరంగా జరిగి నటించేటువంటి వారు మళ్ళీ దగ్గరగా జరగటం అనేది మీరు గమనించగలుగుతారు. ఏ విషయమైనా సరే నిర్మోహమాటంగా చెప్పేటువంటి మీ మనస్తత్వానికి అందరూ మెచ్చుకుంటారు. కోర్టు సంబంధితమైన వ్యవహారాలు మరియు మధ్యవర్తి పంచాయతీల విషయంలోనూ, పోలీస్ పంచాయతీల విషయంలోనూ సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఎదుగుదల బాగుంటుంది. ఏ విషయమైనా సరే మధ్య 10 మందిలో కూర్చోబెట్టి నిర్ణయం తీసుకోవాలనుకుంటారు. పంచాయతీల్లో, మధ్యవర్తి పంచాయతీల్లో, కోర్టు కేసుల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లో ఏవైతే ఎప్పటి నుంచో ముందు జరిగినటువంటి విషయాల్ని 10 మందిలో కూర్చోబెట్టి బంధువులు, స్నేహితుల మధ్య, అన్నదమ్ముల మధ్య విషయాల్లో ఆస్తి పంపకాలకు ముందుకు వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకుంటారు. రెండో వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాలు, కోర్టు వ్యవహారాలు, జీవితం ఇలాగే ఉండకూడదు. ఏవైతే మీరు ఇన్ని రోజులు వెయిట్ చేస్తున్నారో ఆ విషయాలన్నిటినీ నేను ఒప్పుకుంటున్నాను. ఇలా వెయిట్ చేస్తూ ఉంటే వయసు అయిపోతుంది కదా అని చెప్పే విషయాల్లో ఏవైతే ఉన్నాయో వాటిని ఆ రెండో వివాహ ప్రయత్నాల్లో మధ్యవర్తి పంచాయతీలకి ఎక్కువగా మొగ్గు చూపుతారు. ఈ రాశి వారికి నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా ఈ యొక్క రాశి వారికి కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఆరంభించాలనుకుంటారు. ఆరంభంలో కూడా సానుకూలంగా ఉంటుంది. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. అవి మీకు ఏదో విధంగా ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఎక్కడికి పోయినా సరే గౌరవం, గుర్తింపు పొందగలుగుతారు. ఇది జీవితంలో నేను సాధించింది అని చెప్పి మానసికంగా సంతృప్తి పొందగలుగుతారు. మీరు చేసినటువంటి రచనలకు, వ్యాసాలకు, మీరు చేస్తున్నటువంటి పనికి 10 మందిలో గుర్తింపు పొందుతారు. వాడికి మీరు చేసినటువంటి వర్క్కి ఒక రికగ్నేషన్ రావటం, ఒక అవార్డు రావటం, మీరు రాసినటువంటి వ్యాసాలకి గుర్తింపు రావటం అనేది ఒక మానసికమైనటువంటి సంతృప్తి పొందగలుగుతారు. నా కష్టానికి తగినటువంటి గుర్తింపు రావటం నిజమైనటువంటి సంతృప్తిని ఇవ్వగలుగుతుంది మీకు అని మీరు 10 మందితో పంచుకోగలుగుతారు. ఇదే కదా నేను ఎక్స్పెక్ట్ చేస్తుంది అని చెప్పి అనుకుంటారు. ఈ రాశివారు పిల్లల యొక్క ఎదుగుదల అనుకూలంగా ఉంటుంది. మరియు వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మేషరాశి వారికి అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి రవి, కుజుడు యోగకారకమైనటువంటి ఫలితాలు ఇస్తారు. రియల్ ఎస్టేట్ సంబంధితమైన వ్యవహార సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నది ఈ రాశి వారికి. ఈ రాశి వారికి ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యవహారాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. స్తబ్దుగా ఉన్నటువంటి రియల్ ఎస్టేట్లో కూడా మూమెంట్ని తీసుకురాగలుగుతారు. ఎన్నో కొన్ని స్థలాలు అమ్మి కొంచెం వృత్తిపరంగా లాభదాయకంగా ఉండే విధంగా ఉంటుంది. ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ముఖ్యంగా ఫార్మస్యూటికల్, పెట్రోకెమికల్ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారు, న్యాచురల్ గ్యాసెస్లో పనిచేస్తున్నటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు, రియల్ ఎస్టేట్ వ్యవహారాలు, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి అమ్మేటువంటి వారికి కూడా అనుకూలంగా ఉంది. గృహ కొనుగోలు, వాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో సానుకూలపడే విధంగా ఉంది. వాహనం కొనాలి, గృహం కొనుక్కోవాలి అని చెప్పి నిర్ణయించుకుంటారు. దానికి తగిన విధంగా ముందుకు వెళ్తారు. భూ సంబంధితమైన లావాదేవీలు లాభించే విధంగా ఉంది. భూ కొనుగోలు విషయాల్లో కూడా అనుకూలంగా ఉండే విధంగా ఉంది. ఈ రాశి వాళ్ళకి ఈ యొక్క నెల పూర్తిగా అనుకూలంగా ఉండే విధంగా ఉంది. విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులు బాగా రాణించగలుగుతారు. పోటీ పరీక్షల్లో అత్యధికమైనటువంటి మార్కులతో పాస్ అవ్వడానికి ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నది. పోటీ పరీక్షల్లో గ్రూప్స్, సివిల్స్, ప్రిలిమ్స్ కానీ, ఎంసెట్లో కానీ, నీట్లో కానీ, ఐఐటీలో కానీ ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులు బాగా రాణించగలుగుతారు. ఎందుకంటే కుజుడు బాగా అనుకూలంగా ఉన్నాడు, రవి సక్సెస్ ఇవ్వగలుగుతాడు, గ్రహస్థితి పూర్తిగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. రొటేషన్ బాగుంటుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు. మేషరాశి వారికి ఈ సంవత్సరంలోనే చాలా వరకు ఉన్నటువంటి స్థితిలో కల్లా మంచి అనుకూలమైనటువంటి స్థితి ఇప్పుడు గోచరిస్తూ ఉన్నది. మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు మరియు అదేవిధంగా స్కూల్ మేనేజ్మెంట్లో పనిచేస్తున్నటువంటి వారు, స్కూల్స్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి గ్రహస్థితి పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలపడే విధంగా ఉంది ఈ యొక్క నెల. కొంచెం మానసికమైనటువంటి శ్రమ ఏదైతే ఉందో ఆ శ్రమ నుంచి కొంచెం రిలీఫ్ అనేది పొందగలుగుతారు. శుక్రుడు అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. వడ్డీ వ్యాపారస్తులకి రొటేషన్ బాగుంటుంది, ఫైనాన్షియల్గా బాగుంటుంది. రాజకీయంగా ఎదగడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో అనుకూలమైనటువంటి స్థితిగా గోచరిస్తూ ఉన్నది. ఏదైతే పొజిషన్ గురించి మీరు ప్రయత్నాలు చేస్తున్నారో ఆ పొజిషన్ రావటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. నేను చేస్తున్నటువంటి కృషికి, కష్టానికి ఈ యొక్క ఫలితం అనే మీరు నమ్మగలుగుతారు. ఎవరైతే మీకు వచ్చినటువంటి ఖ్యాతి, మీకు వస్తున్నటువంటి పేరు ఓర్వలేని తనంగా వారు చూపిస్తారు. కొంతమంది మీ మీద పడి ఏడవటమే పరిపాటిగా పెట్టుకుంటారు. వారు ఎంత ఏడ్చినా సరే నా ఎదుగుదలను ఎవరు ఆపలేరు అనే ఒక దృఢ సంకల్పంతో ముందుకు కదులుతూ ఉంటారు. రాశి వారికి గ్రహస్థితి పూర్తిగా అనుకూలంగా ఉంది, దానిలో ఎటువంటి సందేహం లేదు.
ఉన్నటువంటి చిన్న చితక కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ సాల్వ్ చేసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో ఉంటారు. ఈ రాశివారు, మేషరాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి స్థితిరీత్యా ముఖ్యంగా ఈ రాశివారు దుర్వ్యయాన్ని కొంచెం తగ్గించుకోగలగాలి. దానికి రాహుగ్రహ మంత్రం చేసుకోవటం మరియు అదేవిధంగా కేతుగ్రహ మంత్రం అంటే వినాయకుడిని, దుర్గాదేవిని పూజించండి, సరిపోతుంది. వాటితో పాటు వీలైనప్పుడల్లా హనుమాన్ చాలీసా చదవండి, సింధూరాన్ని ధరించండి, పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. స్వస్తి.